హాయ్ అండి, ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఉల్లికారం ఏ విధంగా చేయాలో చూద్దాం. నా సబ్స్క్రైబర్లో ఒకరు ఎప్పటి నుండో కాకరకాయ వేపుడు చేయండి అని అడిగారు. మీకోసమేనండి. ఈ కాకరకాయ ఉల్లికారం నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కాకరకాయ పైన ఉన్న తొక్కును తీసేసుకుని కాకరకాయను రౌండ్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. కాకరకాయ మధ్యలో ఉన్న పిక్కలను ఈ విధంగా తీసేసుకుని ఈ విధంగా కాకరకాయలన్నింటినీ కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత మినపప్పు, శనగపప్పు, ధనియాలు, జీలకర్ర, ఒక ఉల్లిపాయ ఫ్రై చేసుకోవాలి. ఇందులో కొంచెం వెల్లుల్లి రెమ్మలు కూడా వేసుకున్నాను. క్లిప్పింగ్ మిస్ అయిందండి. మొత్తం ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో కొంచెం చింతపండు, ఉప్పు, కారం వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లికారం రెడీ అయిపోయింది. కాకరకాయ ముక్కలను మగ్గించుకుందాం. ఆయిల్ వేడైన తర్వాత కొంచెం పసుపు వేసుకుని కాకరకాయ ముక్కలను మూత పెట్టేసుకుని ఒక 2 మినిట్స్ మగ్గించుకోవాలి. ఇందులో ఉల్లికారం యాడ్ చేసుకుని మరో 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీ ప్రాసెస్. నచ్చితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.